శ్రీమాతృ నమః. భక్తి తరంగాలు తెలుగు ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజే అత్యంత శక్తివంతమైన ఆషాఢపు అమావాస్య. ఈ అమావాస్య నాడు ఎవరై ఈ శక్తివంతమైన పరిహారాలను పాటించటం వలన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, అలాగే మనపై కలిగే నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి దుష్ట శక్తులన్నిటినీ కూడా నిర్మూలన చేయగలుగుతాయి. మరి అంతటి శక్తివంతమైన పరిహారాలు ఏమిటో తెలుసుకునేబోయే ముందు ఈ అద్భుతమైన అమావాస్య పౌర్ణముల అక్కా చెల్లెల కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకానొక రాజ్యంలో ఒక రాజు ఒక రాణి నివసిస్తూ ఉండేవారు. ఆ రాజీ రాణులకు ఇద్దరు కుమారులు అలాగే ఇద్దరు కుమార్తెలు బిడ్డలను కలిగి ఉన్నారు. అయితే ఆ రాణి తన యొక్క ఇద్దరు కుమార్తెలకు ఒక పెద్ద కుమార్తెకు అమావాస్య అని, చిన్న కుమార్తెకు పౌర్ణమి అని పేర్లు పెట్టింది. ఇంకా పౌర్ణమి ఎప్పుడూ కూడా ప్రతినిత్యము శివారాధనలోనూ ఉంటూ అదేవిధంగా ఆవులను సేవిస్తూ ఎప్పుడూ కూడా ధార్మికమైన జీవితాన్ని గడుపుతూ ఉండేది. అదేవిధంగా రాణికి ఇంట్లో ఉన్న ప్రతి పనిలోనూ సహాయం చేస్తూ ఉండేది పౌర్ణమి. కానీ అమావాస్య మాత్రము ఏనాడు కూడా పూజలను ఆచరించేది కాదు. ఇంటిలో కూడా ఎటువంటి పని కూడా చేసేది కాదు. కానీ పౌర్ణమి ఇంకా అమావాస్యలు ఇద్దరు కూడా ఎంతో ప్రేమతో ఉండేవారు. ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం ఉండేది. కానీ రాణికి మాత్రం పౌర్ణమి కంటే అమావాస్య అంటేనే ఎక్కువ ప్రేమ ఉండేది. అందువలన అమావాస్య ఏం పని చేసినా చేయకపోయినా ఆమెకే ఎక్కువ ప్రేమను అందజేస్తూ ఉండేది. అదేవిధంగా తన కొడుకుల్ని కూడా చాలా ప్రేమిస్తూ వచ్చేది రాణి. నిజానికి రాజు రాణికి తన కుమార్తెల కంటే కుమారులపైనే ఎక్కువ ప్రేమ కలిగి ఉండేవారు. ఇలా ఇదే విధంగా కొన్నాళ్ళు గడిచిపోతాయి. అలా కొంతకాలం గడిచిన తర్వాత రాజు రాణి అదేవిధంగా వాళ్ళ నలుగురు పిల్లలు కూడా పెరిగి పెద్దవారవుతారు. రాజు తన ఇద్దరు కుమారులకి పెళ్లి చేసేస్తాడు. అదేవిధంగా తన కూతుర్లు కూడా పెరిగి పెద్దవారు అయిన కారణంగా అందరూ కూడా యువరాణులు ఇద్దరికీ కూడా పెళ్లి చేయమని చెబుతారు. అదేవిధంగా రాజు కూడా ఇద్దరికి మంచి సంబంధాలు తెచ్చి వివాహం చేస్తానని అందరికీ చెబుతాడు. కానీ అప్పుడు మహారాణి రాజుగారు ఒంటరిగా ఉన్నప్పుడు వెళ్ళి ఇలా చెబుతుంది, మహారాజా, మీరు ఇద్దరికీ సంబంధాలు చూస్తానన్నారు, అది మంచి విషయమే. కాకపోతే మీరు మాత్రం అమావాస్యకి ఉత్తమమైన సంబంధాన్ని చూడాలి, పౌర్ణమికి మాత్రం చాలా నీచమైన సంబంధానికిచ్చి వివాహం చేయాలి అని చెబుతుంది. ఎందుకని అంటే ఆమెకి పని చేయడం అంటే చాలా ఇష్టం కదా. మరి గొప్పింటి సంబంధం గనక చేసినట్లయితే తనకి ఎంతో ఇష్టమైన ఇంటి పని చేయటానికి, అలాగే ఆవుల్ని చూసుకోవటానికి, ఇంకా భజనలు కీర్తనలు చేయటం అంటే పౌర్ణమికి చాలా ఇష్టము కదా, మరి పెద్దింటి సంబంధాన్ని గనక మనం చేసినట్లయితే తనకి ఆ పనులన్నీ చేయటానికి వేరే పనివాళ్ళు ఉంటారు. అందువలన ఆమె ఈ పనులన్నీ తన ఇష్టం వచ్చినట్లుగా తాను చేయలేదు. అక్కడ ఎంతో దుఃఖిస్తుంది. ఆ కారణం చేత మిమ్మల్ని పౌర్ణమిని ధనవంతులైన కుటుంబానికి ఇచ్చి చేయవద్దని చెబుతున్నాను అంటుంది రాణి. అదేవిధంగా ఆ మాట విని రాజు కూడా సరేనని చెప్పి ఇంకా సంబంధాలను వెతకటం మొదలు పెడతాడు రాజు. అదేవిధంగా పేదంటి వారితో సంబంధం కుదిర్చిన రాజు రాణి కోరినట్లుగానే పేదింటి వ్యక్తితో పౌర్ణమి వివాహాన్ని నిశ్చయిస్తాడు మహారాజు. ఆ తర్వాత మహారాణి మళ్ళీ రాజుగారు ఏకాంతంలో ఉన్న సమయంలో రాజుగారి వద్దకు వెళ్ళి ఇలా చెబుతుంది, మహారాజా, మీరు పౌర్ణమికి మంచి సంబంధాన్ని కుదిర్చారు. కావున ఇప్పుడు మీరు అమావాస్యకు కూడా ఒక ఉత్తమమైన ధనవంతుడైన ఒక యువరాజును తో వివాహం నిశ్చయించండి అని చెబుతుంది మహారాణి. అదేవిధంగా రాజు కూడా ఆ రాజ్యంలోనే ఒక సర్వోత్తముడైన ధనవంతుడైన యువరాజుతో అమావాస్యకు వివాహాన్ని నిశ్చయం చేస్తాడు. తర్వాత రాజు వచ్చి మహారాణితో ఇలా చెప్తాడు, మహారాణి, నేను అమావాస్యకు ఉత్తముడైన యువరాజుతో సంబంధాన్ని కుదిర్చాను అని. అది విన్న వెంటనే మహారాణి ఎంతగానో సంతోషించి ఇలా మాట్లాడుకుంటుంది మనసులో. ఆ పౌర్ణమి ప్రతినిత్యము కూడా పూజలను భజనలు చేస్తూ ఎప్పుడూ కూడా శివుణ్ణి ధ్యానిస్తూ ఉంటుంది కదా. మరి ఇప్పుడు ఇలాంటి పరిస్థితి ఏ దేవుడు వచ్చి పౌర్ణమిని రక్షిస్తాడో నేను చూస్తాను. ఆమెకు పేదింటి వాడితో వివాహాన్ని నేను జరిపిస్తాను. ఇప్పుడు చూడాలి పౌర్ణమి పేదరాలి ఇంటిలో ఎలా బతుకుతుందో. ఎందుకంటే ఎప్పుడు ప్రతినిత్యము కూడా పూజలు వ్రతాలు అంటూ దేవుని చుట్టే తిరుగుతుంది. ఇప్పుడు చూడాలి మరి ఆ దేవుడు సహాయం చేస్తా నేను సహాయం చేస్తానా అని. మహారాజు తన యొక్క ఇద్దరు కుమార్తెలకి కూడా ఒకే రోజున వివాహం జరిపిస్తాడు. అదేవిధంగా అమావాస్యకు ఎనలేని సంపదను కానుకగా ఇచ్చి ఘనంగా సాగనంపుతాడు. కానీ పౌర్ణమికి మాత్రం ఎటువంటి సంపదను ఇవ్వరు మహారాజు. పౌర్ణమి అంటే తన అన్నలిద్దరికీ ఇంకా వదినలకు కూడా ఎంతో ప్రేమ అభిమానం ఉంటూ ఉండేది. ఎందుకని అంటే ప్రతినిత్యము కూడా పౌర్ణమి తన అన్న వదినలకు ప్రతి పనిలోనూ సహాయం చేస్తూ ఎప్పుడూ కూడా ఒక్క పల్లెత్తి మాట కూడా అనేది కాదు. కానీ అమావాస్య అంటే వదినలిద్దరికీ ఇంకా అన్నయ్యలకి కూడా అస్సలు నచ్చేది కాదు. ఎందుకంటే ప్రతినిత్యము కూడా వాళ్ళని ఏదో ఒక మాట అంటూ వాళ్ళతోనే ఏదో ఒక పని చేయించుకోవాలని చూస్తూ ఉండేది.
అమావాస్య. అలా వాళ్ళిద్దరూ కూడా వారి వారి అత్తవారింటికి వెళ్ళిపోతారు. అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత అమావాస్య వాళ్ళ ఇంటిలో మహాశివుడి జాగారాన్ని పెడుతుంది. ఆ పూజ కోసం ఆ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పిలుస్తుంది. కానీ తన సొంత సోదరి అయిన పూర్ణిమను మాత్రం ఆ పూజకు ఆహ్వానించదు అమావాస్య. అప్పుడు పౌర్ణమి తన ఇంటి ముందు కూర్చొని ఉండగా తన ఊర్లో ఉన్న మరికొంతమంది ఆడపడుచులు తన ఇంటి గుమ్మం ముందుకు వచ్చి పౌర్ణమితో ఇలా చెప్తారు, ఈరోజు మీ అక్క అమావాస్య మహాశివుని జాగారాన్ని జరుపుతున్నది, నీవు ఆ పూజకి రావట్లేదా, నిన్ను ఆహ్వానించలేదా అని అడుగుతారు. అప్పుడు పౌర్ణమి ఇలా చెప్తుంది, లేదండి, నన్ను మా అక్క ఆహ్వానించలేదు, నన్ను పూజకి పిలవలేదు అని. అప్పుడు ఆ ఆడపడుచులు ఇలా చెప్తారు, తల్లి పౌర్ణమి, నీవు చింతించకు, అక్కడ జరుగుతున్నది ఏ పెళ్ళో పేరంటకమో కాదు, ఆ మహాశివుని జాగారం, ఆ మహాశివుని పూజ. ఆ పూజకి ఎవ్వరి ఆహ్వానము అవసరం లేదు, ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఆ పూజకు వెళ్ళవచ్చు. కాబట్టి మేము ఆ పూజ కోసమే వెళుతున్నాం, కావున నీవు కూడా ఆ పూజకి రావచ్చు అని చెబుతారు. అలా చెప్పేసరికి పౌర్ణమి మరింకా మాట కాదనలేక వారితో పాటు పూజకు వెళుతుంది అమావాస్య వీళ్ళ ఇంటికి. అలా వెళ్ళేసరికి అక్కడ అమావాస్య పౌర్ణమిని చూసి ఎంతో కోపంతో ఇలా అంటుంది, పౌర్ణమి, మా ఇంట్లో జరుగుతున్న మహాశివుని జాగార పూజకు నేను నిన్ను ఆహ్వానించలేదు కదా, మరి నీవు ఎందుకు వచ్చావు అని అడుగుతుంది. సరేలే, నీవు వచ్చావు కదా, ఏదో ఒక మూలన కూర్చుని ఉండు, ఆ పని చేస్తా ఈ పని చేస్తానని అటు ఇటు తిరగకు అని చెప్పి చెబుతూ ఇంకా తన పేదరికాన్ని హేళన చేస్తుంది అమావాస్య. తన సోదరి మాటలు విన్న పూర్ణిమ ఎంతగానో బాధపడుతూ కళ్ళ నిండా నీళ్లతో శివయ్య ముందే కూర్చొని శివయ్యను మనసులో ధ్యానం చేసుకుంటూ ఇలా మాట్లాడుతుంది. అయ్యో శివయ్య, నన్ను ఎప్పుడు కరుణిస్తావయ్యా? నేను చేసిన తప్పేంటి? నేను నిన్ను ఆరాధించడమే నా తప్ప? ఆవులకు సేవలు చేయటమే నా తప్ప? లేకపోతే అందరికీ సహాయాన్ని అందించడమే నా తప్ప? శివయ్య, ఎప్పుడయ్యా నాపై నీ కరుణ చూపిస్తావు అని అడుగుతుంది పౌర్ణిమ. ఇలా ఈ విధంగానే పూజ అంతా కూడా పూర్తయిపోతుంది అమావాస్య వాళ్ళ ఇంట్లో. తర్వాత అమావాస్య అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శివయ్య పూజలో ఇచ్చే ప్రసాదాన్ని ప్రతి ఒక్కరికి కూడా పంచిపెడుతుంది. కానీ అమావాస్య పౌర్ణమికి మాత్రం ప్రసాదాన్ని ఇవ్వదు. అందుచేత పౌర్ణమి ప్రసాదం లేకుండానే తిరిగి తన ఇంటికి వెళుతూ ఉంటుంది. అలా వెళుతూ ఉండగా మార్గం మధ్యలో పౌర్ణమి ఇలా ఆలోచిస్తుంది, అయ్యో నేను శివప్రసాదం లేకుండానే ఇంటికి వెళుతున్నానే, మరి నా ఇంటి దగ్గర ఉన్న నా బిడ్డలిద్దరూ కూడా నాకు ప్రసాదం ఇవ్వలేదమ్మా అని అడుగుతూ ఉంటారు. నేను ఏమని వారికి సమాధానం చెప్పను అని ఆలోచిస్తూనే మళ్ళీ ఇలా అనుకుంటుంది పౌర్ణిమ, ఇంటికి వెళ్ళిన వెంటనే నా అన్నయ్యలను వదినలను చూడాలనిపిస్తుంది అని చెప్పి తన అత్తవారింటి నుంచి కన్నవారింటికి బయలుదేరి వెళ్ళిపోతుంది పౌర్ణిమ. అయితే పౌర్ణమి తన తల్లి వాళ్ళ ఇంటికి వెళుతూ ఉండగా మార్గమధ్యంలో ఒక తులసి చెట్టు కనిపిస్తూ ఉంటుంది. ఆ తులసి చెట్టు కింద ఒక బామ్మ కూర్చుని ఉంటుంది. అప్పుడు ఆ బామ్మ పౌర్ణమిని చూసి ఇలా అడుగుతుంది, ఎవరమ్మా నీవు, ఎందుకింత దిగాలుగా ఉన్నావు అని. అప్పుడు పౌర్ణమి తన బాధ అంతటినీ కూడా ఆ బామ్మతో చెప్పుకుంటుంది. చెప్పుకోగా అప్పుడు ఆ బామ్మ ఇలా చెప్తుంది, తల్లి, నిన్ను చూస్తే నువ్వు చాలా మంచిదానిలా ఉన్నావు, కొంచెం నాకు సహాయం చేస్తావా? ఈ తులసి చెట్టు చాలా ఎండిపోతుంది, కావున కొంచెం నీరు తీసుకువచ్చి తులసి మొదల్లో పోయి తల్లి, అలాగే తులసి చుట్టూ కూడా అందంగా శుభ్రపరుచునన్నా అని అంటుంది. అప్పుడు పౌర్ణమి అదే విధంగా ఆ తులసి మొక్కలో నీళ్లు పోసి చుట్టుపక్కల కూడా శుభ్రపరిచి తర్వాత ఆ ముసలి అవ్వకును కూడా అందంగా స్నానం చేయించి నూతన వస్త్రాలు ధరింపచేసి తన పాదాలను కూడా ఒత్తుతూ ఉంటుంది. ఒత్తిన తర్వాత ఇలా అంటుంది పౌర్ణిమ, అమ్మ, ఇంకేమైనా పని చేయాలా, నాతో చెప్పు, నీకు చేసి పెడతాను అని అంటుంది. అప్పుడు ఆ ముసలి అవ్వ ఇలా అంటుంది, తల్లి, నాకు ఇంకా ఏ పని అవసరం లేదమ్మా, నీవు చాలా మంచిదానివి, నిన్ను చేసుకున్న నీ భర్త చాలా అదృష్టవంతుడు అని చెబుతుంది.
నీవు
కలకాలము కూడా సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లు తల్లి అని ఆశీర్వదిస్తుంది ఆ బామ్మ. తర్వాత ఆ బామ్మ ఇలా చెప్తుంది, తల్లి, నీవు నీ పుట్టింటికి వెళుతున్నావు కదా, వెళ్ళు, తిరిగి వచ్చేటప్పుడు తప్పనిసరిగా నా వద్దకు రా తల్లి అని చెబుతుంది. అదేవిధంగా పౌర్ణిమ సరేనని చెప్పి తని అమ్మ వాళ్ళ ఇంటికి ప్రయాణం అవుతుంది. అలా మరికొద్ది దూరం నడిచేసరికి అక్కడ ఒక శివాలయం కనిపిస్తుంది. ఆ శివాలయం వద్ద కూడా ఒక తులసి చెట్టు ఉంటుంది. ఆ తులసి చెట్టు పక్కనే ఒక వృద్ధ బ్రాహ్మణుడు నివసిస్తూ ఉంటాడు.
నిజానికి ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఎవరనంటే ఆ మహాశివుడే వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చాడు. కాకపోతే అతడు మారు వేషంలో ఉండటం చేత
పౌర్ణమి గుర్తుపట్టలేకపోతుంది. ఆ పైగా ఇలా చెప్తాడు ఆ బ్రాహ్మణుడు, తల్లి, నీవు ఎవరో గాని చాలా మంచిదానిలా ఉన్నావు, కొంచెం ఆ తులసిని నీళ్లు పోసి బతికించమ్మా. అదేవిధంగా ఈ గుడి చూడు ఎంత దుమ్ము పట్టిపోయిందో, అంతా శుభ్రపరచమ్మా. అదేవిధంగా నాకు కూడా కొంచెం స్నానం చేయించి అని చెప్పగా వెంటనే పౌర్ణమి కూడా సరే బాబా, నేను తప్పక చేస్తానని చెప్పి అన్ని పనులు చకచకా చేసేస్తుంది. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఉన్న పరమశివుడు ఎంతగానో సంతోషించి ఆమె భక్తికి ఎంతగానో ముగ్ధుడైపోతాడు. బాబా కూడా పౌర్ణమికి మంచి ఆశీర్వాదాలు అందిస్తాడు. ఆ తర్వాత పౌర్ణమి సరేనని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది. అలా కొంత దూరం వెళ్ళేసరికి ఆమెకి కాళీమాత ఆలయం కనిపిస్తుంది. ఆ ఆలయం బయట ఒక వృద్ధురాలు ఉంటుంది. ఆమె ఇలా అంటుంది పౌర్ణమితో, తల్లి, నీవు ఎవరు అని అడుగుతుంది. అప్పుడు పౌర్ణమి ఇలా చెబుతుంది. తన గురించి చెప్పిన తర్వాత ఆ వృద్ధురాలు ఇలా అంటుంది, తల్లి, ఈ ఆలయంలోకి ప్రతి ఒక్కరూ వచ్చి దండం పెట్టుకుని వెళ్తారు కానీ ఎవరూ కూడా ఆలయాన్ని శుభ్రపరచలేదు. అలా శుభ్రపరచకపోవటం వలన
ఈ ఆలయం అంతా దుమ్ము పట్టి ఉంది, కాస్త ఈ ఆలయాన్ని శుభ్రపరచు తల్లి అని చెబుతుంది. అప్పుడు పౌర్ణమి సరేనని చెప్పి ఆలయాన్ని మొత్తాన్ని శుభ్రపరిచి కాళీమాత విగ్రహాన్ని ఆ బయట ఉన్న వృద్ధురాలి రూపంలో ఉండటం చేత ఆ వృద్ధురాలిని మొత్తము కూడా నీటితో కడిగి అందంగా వస్త్రాలతో అందంగా పూలతో అలంకరించి ఆమె పాదాలను సైతం ఒత్తుతూ అక్కడే ధ్యానిస్తూ ఉంటుంది. అప్పుడు ఆ వృద్ధురాలి రూపంలో ఉన్న కాళికామాత పౌర్ణమికి కాళికాపై ఉన్న భక్తికి శ్రద్ధకి ఎంతగానో మెచ్చి కాళికామాత పౌర్ణమికి తన యొక్క ఆశీర్వాదాలను అందజేస్తుంది. ఆ తర్వాత పౌర్ణమి అక్కడి నుంచి తన పుట్టింటికి బయలుదేరి వెళ్తుంది.
అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఒక నది ఒడ్డున ఒక ముసలి అవ్వ కూర్చుని ఉంటుంది.
ఆ ముసలి అవ్వ అటుగా వస్తున్న పౌర్ణమిని చూసి ఇలా అడుగుతుంది, తల్లి నీవు ఎవరు అని. అప్పుడు పౌర్ణమి ఇలా చెబుతుంది, అమ్మ అని తన గురించి చెప్పిన తర్వాత ఆ వృద్ధురాలి రూపంలో ఉన్న గంగమ్మ ఇలా అంటుంది, తల్లి ఈ నదిలోకి వచ్చి అందరూ స్నానాలు ఆచరించి వెళ్ళిపోతూ ఉంటారు, కానీ ఏ ఒక్కరూ కూడా ఈ నది ఒడ్డుని శుభ్రపరచరు. కావున నీవు కొంచెం ఈ నది ఒడ్డుని శుభ్రపరచు తల్లి అని చెప్పగా అప్పుడు అదేవిధంగా పౌర్ణమి ఆ నది ఒడ్డుని శుభ్రపరుస్తుంది. శుభ్రపరిచి ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలాగే నిల్చుని ఉంటుంది. అప్పుడు గంగవ్వ ఇలా అంటుంది, తల్లి నీ భక్తికి మెచ్చి నీకు ఆశీర్వదిస్తున్నానని చెప్పి చెప్పగా తర్వాత పౌర్ణమి అక్కడి నుంచి వెళుతుంది. వెళ్ళి ఆ నదిలో ఉన్న పడవ ద్వారా అక్కడ నుండి తన పుట్టింటికి చేరుకుంటుంది. అలా చేరుకున్న ఒక్కసారిగా పౌర్ణమిని చూసిన అన్నా వదినలందరూ కూడా ఎంతగానో సంతోషించి ఆమెను ఎంతగానో ప్రేమిస్తూ దగ్గరకు తీసుకొని తన యోగక్షేమాలను అడిగి తర్వాత తనకు పంచపక్ష పరమాన్నాలు అన్నీ వడ్డించి పెట్టి అందరూ ఎంతో సంతోషంగా ఆ దినము గడుపుతారు. అలా గడిచిన తర్వాత పౌర్ణమి మరుసటి రోజు ఉదయం నిద్రలేచి తన ఇంటికి వెళ్ళిపోతానని చెబుతుంది వాళ్ళ అన్నా వదినలకు. అప్పుడు వాళ్ళ వదినలు వచ్చి ఇలా చెప్తారు, పౌర్ణమి నీవు మొదటిసారిగా నీ పుట్టింటికి వచ్చావు, కావున నీకు ఇదిగో ఈ ఎర్రటి చీరని బహుకరిస్తున్నాం, కావున నీవు ఈ ఎర్ర చీరను ధరించి రా అని చెబుతారు.
అప్పుడు పౌర్ణమి సరేనని చెప్పి తన వదినలు ఇచ్చిన ఎర్రటి చీరను అందంగా అలంకరించుకొని వస్తుంది. అదేవిధంగా తన అన్న వదినలు కూడా పౌర్ణమికి తన ఇంటికి సాగనంపటానికి ఎన్నో రకాలైన తినుబండారాలను సంపదలను ఇచ్చి సంతోషంగా సాగనంపుతారు.
పౌర్ణమి తన అత్తవారింటికి తిరుగు ప్రయాణంలో ముందుగా వచ్చినప్పుడు దాటిన ఆ నదే వచ్చింది. ఆ నదిని దాటుతుండగా అక్కడ ఆ అవ్వ తిరిగి కనిపించింది. కనిపించి ఇలా చెప్తుంది, పౌర్ణమి నువ్వు అప్పుడే తిరిగి వచ్చేసావా మీ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అని అడుగుతుంది. అప్పుడు పౌర్ణమి ఆ వచ్చేసానమ్మా అని అంటుంది. అప్పుడు ఇలా చెబుతుంది ఆ అవ్వ, తల్లి నీవు ఈ బ్యాగ్ని తీసుకొని వెళ్ళు అని ఒక బ్యాగ్ ఇస్తుంది. అయితే అప్పుడు పౌర్ణమి ఇలా అంటుంది, తల్లి నాకు ఎందుకు ఇస్తున్నావు ఈ సంచిని అని అంటే అప్పుడు ఆ తల్లి ఇలా చెప్తుంది, అమ్మా, ఇందులో చాలా బరువైన విలువైన వస్తువులు ఉన్నాయి, ఎంతకాలమని నా దగ్గర ఉంచుకోగలను? నీవు నాకు అత్యంత ప్రియమైన వ్యక్తివి, కావున నేను నీకు దీనిని కానుకగా ఇస్తున్నాను అని చెబుతి అదేవిధంగా ఆ అవ్వ ఇలా చెబుతుంది, తల్లి, ఈ బ్యాగ్ను మాత్రం నీవు దారి మధ్యలో మాత్రం తెరవద్దు, ఇంటికి వెళ్ళిన తర్వాత మాత్రమే దీన్ని తెరిచి చూడు అని చెబుతుంది.
చెబుతుంది.
అప్పుడు పౌర్ణమి సరేనని చెప్పి ఆ బ్యాగును కూడా తీసుకొని తాను తిరిగి ప్రయాణం మొదలు పెడుతుంది. అలా కొంత దూరం వచ్చేసరికి అక్కడ కాళీమాత ముత్తైదు రూపంలో ఉండి కనిపిస్తుంది. కనిపించి ఇలా చెప్తుంది, పౌర్ణమి నీవు అప్పుడే వచ్చేసావా అని అంటుంది. అప్పుడు పౌర్ణమి, ఆ అమ్మ, నేను తిరిగి మా పుట్టింటి నుంచి అత్తవారింటికి ప్రయాణం అవుతున్నాను అని చెబు చెబుతుంది. అప్పుడు కాళికామాత ఇలా అంటుంది, తల్లి, నా దగ్గర ఒక బ్యాగు ఉంది, అది నీకు ఇస్తాను, నీవు దానిని తీసుకొని వెళ్ళు అని చెబుతుంది. అప్పుడు పౌర్ణమి సరేనని చెప్పగా ఆ బ్యాగును కూడా పౌర్ణమికి ఇస్తుంది కాళికామాత. ఆ బ్యాగును తీసుకొని పౌర్ణమి మరికొంత దూరం ముందుకు సాగగా అక్కడ పరమశివ ఆలయం దగ్గర ఆ వృద్ధుడు కనిపిస్తాడు. ఆ వృద్ధుడు కూడా పౌర్ణమికి మరొక సంచిని ఇస్తాడు. ఆ సంచిని కూడా తీసుకొని వెళ్తుంది. అలా మరికొంత దూరం ముందుకు వెళ్ళేసరికి అక్కడ తులసమ్మ పక్కన ఒక అవ్వ కూర్చుని ఉంటుంది. ఆ అవ్వ కూడా పౌర్ణమికి మరొక బ్యాగును బహుకరిస్తుంది. అప్పుడు పౌర్ణమి ఆ అన్ని బ్యాగులను పట్టుకొని తన అత్తవారింటికి వెళ్తుంది. వెళ్ళి తన భర్తకు పిల్లలకు చూపించగా మొదటిగా తన అన్న వదినలు ఇచ్చిన బ్యాగును తెరిచి చూడగా అందులో కొంత బంగారము, కొన్ని నూతన వస్త్రాలు ఉన్నాయి. అది చూసి పౌర్ణమి ఇంకా తన భర్త పిల్లలు ఎంతగానో సంతోషిస్తారు. అదేవిధంగా తర్వాత పౌర్ణమి గంగమ్మ ఇచ్చిన బ్యాగును తెరవగా అందులో నగలు ఇంకా మణిమాణిక్యాలు దర్శనమిస్తాయి. ఆ తర్వాత కాళికామాత ఇచ్చిన బ్యాగును తెరవగా అందులో ఏడు వారాల నగలు ఇంకా మరికొన్ని ధనము దర్శనమిస్తాయి.
ఆ తర్వాత
తర్వాత పరమేశ్వరుడు ఇచ్చిన బ్యాగును తెరవగా పరమేశ్వరుడు అందించిన ఆశీర్వాదాల కారణంగా అన్ని రకాల సుఖ సంతోషాలు, సౌ అష్ట ఐశ్వర్యాలు, సౌభాగ్యము అన్నీ ఆమెకు సమకూరుతాయి. ఆ తర్వాత తులసమ్మ అందించిన బ్యాగును తెరవగా అందులో గోధుమలు, ధాన్యము, ఇంకా పప్పు దినుసులు, ఇంకా వంటకు అవసరమైన తినుబండారాలన్నీ దర్శనమిస్తాయి. ఈ విధంగా సకల దేవతల ఆశీర్వాదాల కారణంగా పౌర్ణమి ఇప్పుడు అష్ట ఐశ్వర్యాలతో, సిరి సంపదలతో ఎంతో సంతోషంగా, ఏటికి కొదవ లేకుండా ఎంతో ఆనందంగా జీవించసాగింది. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత పౌర్ణమి కూడా శివ పూజను చేసుకోవాలని అనుకుంటుంది తన ఇంట్లో. అలానే తనను శివపూజ కోసం తన చుట్టూ ఉన్న వారందరినీ పిలుస్తుంది.
అలా
గ్రామంలో ఉన్న అందరినీ ఆహ్వానిస్తున్నట్లే తన సోదరి అయిన అమావాస్య ఇంటికి కూడా వెళ్ళి పూజకు ఆహ్వానిస్తుంది. అప్పుడు అమావాస్య పౌర్ణమితో ఇలా అంటుంది, ఏంటి నువ్వు కూడా పూజలు చేస్తావా? నీకు తినడానికే తిండి లేదు, మరి పూజ చేయటానికి ధనం ఎక్కడి నుంచి వస్తుంది అని హేళనగా మాట్లాడుతుంది. అయినా సరే నీవు పిలిచావు కాబట్టి నేను తప్పనిసరిగా వస్తాను అని చెబుతుంది అమావాస్య. పౌర్ణమి ఇంట మహాశివుని జాగార పూజ ప్రారంభమయ్యే రోజు రానే వచ్చింది. ఆ రోజున అమావాస్య పౌర్ణమి ఇంటికి వెళ్ళి చూసేసరికి అక్కడున్న భోగభాగ్యాలకు, అక్కడ చేసి జరిగిన పూజా విధానానికి ఎంతగానో ఆశ్చర్యపోతూ, ఇదంతా ఎలా జరిగింది, ఇంత సంపదలు ఎలా నీకు వచ్చాయి అనే ఆలోచనలో పడిపోతుంది అమావాస్య. ఇంకా తన ఆత్రాన్ని ఆపుకోలేక అమావాస్య పౌర్ణమికి వెళ్ళి అదే ప్రశ్నలు అడుగుతుంది. అప్పుడు పౌర్ణమి ఇలా సమాధానం చెప్తుంది, చూడక్క, నీవు నీ ఇంట మహాశివుని జాగార పూజను జరుపుకున్నప్పుడు నన్ను ఆహ్వానించలేదు. పైగా నేను వస్తే నాకు శివప్రసాదాన్ని కూడా ప్రసాదించలేదు. అందువలన నేను ఎంతో బాధతో మన పుట్టింటికి వెళుతూ ఉండగా అని మొదలుపెట్టి జరిగిన వృత్తాంతాన్ని మొత్తాన్ని క్షుణ్ణంగా వివరించింది అమావాస్యకు. అప్పుడు అమావాస్య ఇలా అంటుంది, అయితే నేను నీకు శివప్రసాదం ఇవ్వకపోవటం వలనే ఇదంతా నీకు లభించి ఉంటుందా? సరే అయితే నీవు కూడా నాకు శివప్రసాదాన్ని ఇవ్వవద్దు అని చెబుతుంది. అప్పుడు పౌర్ణమి ఇలా చెబుతుంది, లేదు అక్క, నేను అలాంటి తప్పిదము అసలు జరగనే జరగనివ్వను. ఎందుకని అంటే శివప్రసాదము మహాప్రసాదము, దాన్ని ఎవరు కూడా తిరస్కరించరాదు. కావున నువ్వు తప్పనిసరిగా స్వీకరించాలి అని చెప్పి తనకి ప్రసాదాన్ని అందచేస్తుంది పౌర్ణమి. కానీ అమావాస్య మాత్రం ఆ ప్రసాదాన్ని తీసుకోకుండానే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళి తన భర్త పిల్లలకు చెబుతుంది, నేను నా పుట్టింటికి వెళ్ళి వస్తాను అని చెప్పి వెళుతుంది. అలా వెళుతూ ఉండగా ఆమెకు తులసిమాత కనిపిస్తుంది. తులసిమాత మారువేషంలో అవ్వ రూపంలో కూర్చుని ఉండి ఇలా చెబుతుంది, తల్లి నీవు ఈ తులసమ్మకు కొంచెం నీరు పోసి చుట్టుపక్కల శుభ్రపరచమ్మా అని. అది విన్న ఆ అమావాస్య ఇలా చెబుతుంది, నేను నీకు శుభ్రపరచటమా, నీళ్లు పోయటమా, అది జరగని పని అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత ఆమెకు శివయ్య మారువేషంలో కనిపించి దర్శనమిస్తాడు. కానీ ఆమె కూడా శివయ్య అడిగిన వాటిని అన్నిటినీ కూడా తిరస్కరించి అక్కడి నుంచి మళ్ళీ ముందుకు సాగుతుంది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆమె కాళికామాత కూడా ఆమెకు దర్శనమిస్తుంది మారువేషంలో. కానీ కాళికామాత అడిగిన వాటిని కూడా తిరస్కరిస్తుంది అమావాస్య. అలా మరికొంత దూరం ముందుకు వెళ్ళేసరికి అక్కడ ఆమెకు గంగమ్మ దర్శనమిస్తుంది మారువేషంలో. కానీ గంగమ్మ అడిగిన వాటిని కూడా తిరస్కరిస్తుంది అమావాస్య. అలా అక్కడి నుంచి నదిలో పడవ ద్వారా తన పుట్టింటికి వెళుతుంది. అలా వెళుతూ ఉండగా పడవల మధ్యలో తన కాళ్ళు ఇరుక్కుపోతాయి. ఇరుక్కుపోయి తన కాళ్ళు బెనికేస్తాయి. అయినప్పటికీ కూడా అమావాస్య మెల్లగా గుంటుకుంటూ తన పుట్టింటికి చేరుకుంటుంది. అప్పుడు అమావాస్యను తన పుట్టింట్లో చూసిన అన్నా వదినలు, అసలు ఇప్పుడు ఈమె ఎందుకు వచ్చింది, ఈమెకి ఇప్పుడు ఏమి లోటు ఉంది అక్కడాట ఎందుకు ఇక్కడకు వచ్చి ఉంటుంది, ఏమి ఆశించి వచ్చి ఉంటుంది అని ఎంతగానో ఆలోచిస్తూ మనసులో అనుకుంటూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. కానీ అమావాస్య కూడా మొదటిసారి వచ్చింది కదా పుట్టింటికని ఆమె కూడా ఎంతగానో అతిథి మర్యాదలు చేసి పంచపక్ష పరమాన్నాలు వండి పెట్టారు. ఆవిడ అమావాస్య అవి అన్నీ స్వీకరించి తిని ఆ రాత్రి అక్కడే నిద్రిస్తుంది. మరుసటి రోజు ఉదయం లేచి నేను నా అత్తవారింటికి వెళ్తున్నాను అని చెప్పి అలా అన్న వదినలకు చెప్పగా అప్పుడు వారు సరేనని చెబుతారు. కానీ అప్పుడు అమావాస్య ఇలా అడుగుతుంది, అదేంటి వదిన మీరు అలా అంటున్నారు, పౌర్ణమి వస్తే మీరు బ్యాగు నిండా కానుకలు ఇచ్చి పంపించారు, మరి నాకు ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతుంది. అప్పుడు వదినలు ఇలా చెప్తారు, అమావాస్య నీవు ఇంటికి వెళ్ళేసరికి నీకు అక్కడ ఒక బ్యాగు ఉంటుంది అని చెబుతారు. అప్పుడు సరేనని చెప్పి అమావాస్య అక్కడ నుండి అత్తవారింటికి ప్రయాణం అవుతుంది. అలా కొంత దూరం వచ్చిన తర్వాత నది దాటుతుంది. నది దాటిన తర్వాత అక్కడ ముందుగా కనిపించిన అవ్వ మళ్ళీ దర్శనమిచ్చి అమావాస్యను ఇలా అడుగుతుంది, తల్లి నీవు అప్పుడే ఇంటికి వచ్చేస్తున్నావా అని అడుగుతుంది. అప్పుడు అమావాస్య అలా ఇలా చెప్తుంది, ఆ అవ్వ నేను తిరిగి మా అత్తవారింటికి వెళ్తున్నాను అని చెబుతుంది. అప్పుడు సరేనమ్మా జాగ్రత్తగా వెళ్ళు అని చెబుతుంది అవ్వ. అప్పుడు అమావాస్య ఎలా అంటుంది, అదేంటి అవ్వ నీవు పౌర్ణమికి ఒక సంచి ఇచ్చావు కదా మరి నాకు ఇవ్వా అని అంటుంది. అప్పుడు అవ్వ ఎలా చెబుతుంది, తల్లి నీవు ఇంటికి వెళ్ళేసరికి అక్కడ నీకు ఒక సంచి ఉంటుంది అని చెబుతుంది. అప్పుడు అమావాస్య సరేనని చెప్పి అక్కడి నుంచి తిరిగి ముందుకు ప్రయాణం అవుతుంది. అలా కొంత దూరం వచ్చిన తర్వాత కాళికామాత, శివయ్య, తులసమ్మ వీళ్ళిద్దరినీ కలుస్తుంది. వారు కూడా మాకు బ్యాగులు ఇవ్వమని అడగ్గా వాళ్ళు కూడా ఇలానే చెప్తారు, నువ్వు ఇంటికి వెళ్ళేసరికి నీకు అక్కడ మూడు సంచులు ఉంటాయి తల్లి అని చెబుతారు. అప్పుడు సరేనని చెప్పి అమావాస్య ఎంతో వేగంతో ఎంతో ఆతృతతో ఇంటికి వెళ్ళి చూస్తుంది. అలా అన్ని బ్యాగులను ఒకదాని తర్వాత తెరిచి చూడగా అందులో అన్ని మట్టి మట్టి చెత్త చెదారము, దాంతోపాటు ఎన్నో రకాల క్రిమికీటకాలు, పురుగులు అన్నీ బయటకు వచ్చేస్తూ ఉంటాయి. అవన్నీ చూసి ఒక్కసారిగా జడుచుకున్న అమావాస్య, అదేమిటి పౌర్ణమికి ఏ బ్యాగు తెరిచినా బంగారాలు, డబ్బులు, ధనధాన్యాలు అన్నీ కనిపించాయి, నాకేమిటి అన్నీ మట్టి పురుగులు అవే కనిపిస్తున్నాయి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనేసి పౌర్ణమి దగ్గరికి పరుగు పరుగున వెళుతుంది అమావాస్య. అలా వెళ్ళి పౌర్ణమికి అడుగుతుంది. అప్పుడు పౌర్ణమి ఎలా చెప్తుంది, అక్క నీవు ఏ రోజు కూడా అన్నా వదినలతో సఖ్యంగా లేవు, మరి వారు ఎందుకు నీకు బహుమతులు ఇస్తారు? అదేవిధంగా నీకు ఎదురుపడిన ఏ వ్యక్తి అయినా సహాయాన్ని కోరితే ప్రతి వ్యక్తిని కూడా తిరస్కరిస్తూ వస్తున్నావు, మరి ఏ వ్యక్తి నీకు బహుమతులు అనుగ్రహిస్తారు చెప్పు?
అలా చేయటం చాలా పెద్ద తప్పు కదా, అందుకే నీకు ఇలా జరిగింది అని చెబుతుంది అని అంటుంది పౌర్ణమి. అప్పుడు అమావాస్య ఇలా అంటుంది, చెల్లి నీవు అలా అనకు, నాకు తిరిగి నా సిరి సంపదలు దక్కాలంటే ఏమి చేయాలి? నాకు చాలా బాధగా ఉంది నీపై ఇలా దురుసుగా ప్రవర్తించినందుకు. నా తప్పులను మన్నించి నా సిరి సంపదలను వెనక్కి రప్పించుకోవాలంటే నేను ఎలా ఉండాలో నాకు ఉపదేశించు అని చెప్పగా అప్పుడు పౌర్ణమి ఇలా చెబుతుంది,
సోదరి అమావాస్య, నీవు ముందుగా మూడు సూత్రాల యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవాలి అని చెబుతుంది. అవి ఏమని అంటే, మొదటిది కరుణ, దయ. ఇంకా రెండవ సూత్రం ఆ శివయ్యను భక్తితో ధ్యానించటం, ఆరాధించటం. ఇంకా మూడవ సూత్రం వచ్చేటప్పటికి నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఇంకా సోదరి, భగవంతుడు చూపించిన ఈ మూడు దారులను ప్రసాదంగా స్వీకరించి ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుడిని ఆరాధిస్తారో వారికి ఆ భగవంతుడు కూడా ప్రతినిత్యము సిరి సంపదలను, అష్ట ఐశ్వర్యాలను తప్పక అనుగ్రహిస్తాడు.
ఇలా కాకుండా నీ దగ్గర ధనధాన్యాలు ఉన్నాయని విర్రవీగుతూ అహంకారానికి పోయి ఎవరికీ సహాయాన్ని చేయలేదు. పైగా నీ దగ్గర ఉన్న దాని దానివలన ఇతరులను అవమానిస్తూ వస్తున్నావు. ఎవరికీ కూడా ఒక్కరోజు కూడా సహాయాన్ని అందించకపోవటం వలనే నీకు ఇలా జరిగింది అని చెబుతుంది పౌర్ణమి అమావాస్యతో. అప్పుడు అమావాస్య తన తప్పును తెలుసుకొని ఇక నుంచి ధార్మికమైన జీవితాన్ని సాగిస్తాను, ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని అందజేస్తాను, మూగ జీవులను ఎంతగానో ప్రేమిస్తాను, భక్తి శ్రద్ధలతో భగవంతుడిని ఆరాధిస్తాను అని చెప్పి తన ఇంటికి వెళ్ళి తన జీవితాన్ని మార్చుకుంది. ఆ తర్వాత ఆమెకు సిరి సంపదలకు లోటు లేకుండా ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఎంతో సంతోషంగా జీవించసాగారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.